నమస్తే ఆంటీ, నా పేరు మునుస్వామి, నేను మదన్ బెస్ట్ ఫ్రెండ్.
ఓహో, నువ్వేం చేస్తూ ఉంటావు?
ఫుల్ టైం బైక్ రైడర్ని.
బైక్ రైడర్ అంటే?
ఆ కార్ డ్రైవర్, ఆటో డ్రైవర్ ఎలాగో బైక్ డ్రైవర్ అనమాట.
అయితే బాగానే సంపాదిస్తూ ఉండుంటావు. నెలకెంత సంపాదిస్తావేంటి?
భగవంతుడా, మళ్ళీ అదే ప్రశ్న.
సరే అది వదిలే. మా అబ్బాయి నీ బెస్ట్ ఫ్రెండ్ అన్నావు కదా, మా అబ్బాయి ఎట్లుంటాడు?
మంచోడే ఆంటీ.
ఆ అమ్మాయి గురించి కూడా నీకు తెలిసి ఉంటుంది కదా, ఆ అమ్మాయి ఎలాంటిది?
మందు సిగరెట్ కూడా అలవాటు చేసుకున్నాను. నువ్వు నా సెకండ్ బాయ్ ఫ్రెండ్వి కాదు, థర్డ్ బాయ్ ఫ్రెండ్వి.
మంచిదే ఆంటీ, ముందు పదండి, మదన్ దగ్గర తీసుకెళ్తాను.
సరే.
ఏంటంకుల్ అంతా సెట్ అయిపోయింది కదా, మొత్తం ఎప్పుడు పెట్టుకుందాం మరి? ఏంటి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ పాస్ కదా, ఏటి అలా చూస్తున్నారు? ఏటైంది?
నెక్స్ట్ నేను చెప్పేవన్నీ దాని ఆపోజిట్ అని అర్థం చేసుకోండి.
అర్థమైంది అంకుల్, I'm really sorry. నేను మీకు సెట్ కానని తెలుసు అంకుల్, కానీ రుక్మిణిని నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను అంకుల్. Please uncle.
Rukmini అంటే నీకు అంత ఇష్టమా?
అవును అంకుల్, రుక్మిణి అంటే నాకు చాలా ఇష్టం. చెప్పాలంటే తను ఒక అమ్మాయి కాదు, తను నాకు ఒక emotion.
According to Google emotion only ninety seconds ఉంటుంది, అంత తక్కువ. Anyways I got to move.
ఈ నెలరా బాబు కన్విన్స్ చేసేది. అంకుల్ అంకుల్ రుక్మిణి కోసం ఇదంతా చేశాను అంకుల్, ప్లీజ్ అంకుల్ ప్లీజ్.
నమస్తే మేడం.
నమస్కారం. మా అబ్బాయి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయిపోయిందా, ఇంకా ఉందా?
ఇంకేం లేదండి.
ఏమనుకుంటున్నారు?
అది నేను ఒకసారి ఇంటికి వెళ్ళి రుక్మిణితో డిస్కస్ చేసి మదన్కి చెప్తాను.
అవసరం లేదు, మీ నిర్ణయం ఏంటో ఇప్పుడే తెలియాలి. మా వాడికి మంచి సంబంధాలు వస్తున్నాయి. మీలాగా ఫోన్లు వెతకటాలు, పని మనుషులతో మాట్లాడ్డాలు మాకు రావు.
సరే, నాకు మీ అబ్బాయి నచ్చలేదు, ఈ సంబంధం క్యాన్సిల్ చేద్దాం అనుకుంటున్నాను.
మంచిది, నేను కూడా అదే అనుకుంటున్నాను, క్యాన్సిల్ చేద్దామని.
మంచిది మేడం, నమస్తే.
అంకుల్ అంకుల్ అది కదమ్మా,
రేయ్ ఆగరా,
ఆయన వెళ్ళిపోతున్నారమ్మా, నన్ను మాట్లాడండి అమ్మా.
నిన్ను వద్దని వెళ్ళిపోతున్నాడు, ఆయన ఆపుతావేంటి?
ఆపమ్మా అన్న, నువ్వన్నా వెళ్ళి మాట్లాడన్నా.
ఆగ.
అది కాదమ్మా.
Sir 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 ఎక్కడికి వెళ్తున్నారు సార్?
పంజాగుట్ట.
అంత దూరం రాలేను సార్, రైడ్ క్యాన్సిల్ చేయండి.
ఏ?
అమ్మా ఏంటమ్మా క్యాన్సిల్ అమ్మా?
ఆయన అవసరం లేదని వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోని.
అది కాదమ్మా, అర్థం చేసుకోమ్మా.
ఏమర్థం చేసుకోవాలరా?
అమ్మా అన్నా ఏంటన్నా ఎలా వచ్చావు నువ్వు?
పంజాగుట్ట అంట మదన్, మనం వెళ్ళంగా.
ఓరి నీ బైక్ రైడర్ ఎల్లరా నువ్వు.
సారీ మదన్, అలవాటైపోయింది.
ఎల్లరా.